హలో అండి, చిన్న మినీ వ్లాగ్, ఎక్కువ తీయలేదు, అన్ని షార్ట్స్ తీశాను. ఈ లాంగ్ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, ఎక్కడ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా శ్రీశైలం గేట్స్ ఎత్తేసారు, నాగార్జున సాగర్ ట్వంటీ సిక్స్ గేట్స్ ఎత్తేసారు, ఇలా అయితే వస్తుంది. అంటే కంపల్సరీగా మన కృష్ణా బ్యారేజ్ కూడా ఫుల్గా నిండిపోయి ఉండిద్దని, ఎలాగో సండేనే కదా, మా ఆయన ఇంట్లోనే ఉన్నారని గోల గోల చేసి తీసుకెళ్ళమన్నాను. అలా హ్యాపీగా ఈవినింగ్ సండే అయితే బయటికి వచ్చామన్నమాట. అసలు ఎంత బాగుందో అండి చూడ్డానికి. క్రౌడ్ అయితే చాలా ఫుల్గా ఉన్నారు. అందులో ఈరోజు వీకెండ్ కదండి, సో పిల్లల్ని తీసుకొని చాలామంది వచ్చారు. నాకైతే ఆ వాటర్ సౌండ్, ఆ కూల్నెస్కి సూపర్ అనిపించింది అనమాట. అసలు ఎంతమంది క్రౌడ్, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదేంటో ఈ చిన్న చిన్న ఆనందాలే ఎక్కువైపోతున్నాయి. సో ఎలా ఉంది చిన్న క్లిప్ మీకోసం తీశాను. మన విజయవాడలో ఎవరైనా ఉంటే హ్యాపీగా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ కూర్చుంటే ఇంకా బాగుండేది, కానీ మా ఆయన కూర్చొని అన్నారు. అందుకే మేము ఇలా కాసేపు అలా ఎంజాయ్ చేసి విజయవాడ అంతా ఒక చుట్టు చుట్టూ వచ్చామన్నమాట. చూడండి అసలు ఇక్కడ ట్రాఫిక్ ఫుల్గా ఉంది, వెళ్ళలేకపోయామన్నమాట. ఇది వీడియో, బాయ్.